హలో నమస్తే అండి, dream house అసోసియేట్స్కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి గుంటూరు సిటీకి దగ్గరలో అండి నల్లపాడులో అండి మంచి ఓపెన్ lands అయితే చూడబోతున్నామండి. ఇవన్నీ కూడా మనకి Bank Auction అయితే సేల్కి వస్తున్నాయండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇది గుంటూరు మున్సిపాలిటీ ఏరియా కిందకు వస్తుందండి ఈ నల్లపాడు అనేది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతామండి. చూడొచ్చండి ఓపెన్ lands అండి. ఇది గుంటూరు మున్సిపాలిటీ ఏరియా కిందకు వస్తుందండి నల్లపాడు. ఇక్కడ వచ్చేసండి ఐదు బిట్లుగా ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఒకటి వచ్చేసి మూడు వందల యాభై నూట ఎనభై మూడు అండి, రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై రెండు అండి, రెండు వందల నలభై అండి. ఈ ఐదు కూడా అండి మనకి Bank Auction అయితే సేల్కి వస్తున్నాయండి. మొత్తం వచ్చేసండి ఈ lands పన్నెండు వందల పద్నాలుగు గజాలు అండి. ఈ ఐదు బిట్లు కూడా మొత్తం కలిపండి పన్నెండు వందల పద్నాలుగు గజాల ల్యాండ్ అయితే మనకి Bank Auction లో సేల్కి ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోకండి, ఎక్కువ టైం కూడా లేదండి. ఈ నెల ఎనిమిదో తారీఖే Last date అండి Bank Auction లో. మీరు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి ఒక కోటి తొమ్మిది లక్షలండి, కోటి తొమ్మిది లక్షలండి. చూడొచ్చు. మీరు విజిట్ చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ప్రాపర్టీ అయితే చాలా మంచిదండి. ఇది గుంటూరు మున్సిపాలిటీ ఏరియా కిందకే వస్తుంది. అలాగే గుంటూరు సిటీకి కూడా చాలా దగ్గరగా ఉండిద్దండి. సో ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.